ఉదయం దోస్తులు అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీ Aruna kamsali YouTube channel. మీ అరుణ రాజశేఖర్ రోజు బంగారు రేట్లు అయితే పెడుతూ ఉంటాను మా ఛానల్లో. ప్రతి ఒక్కరికి ఏం చూపిస్తుంది అరుణ అనుకుంటున్నావా? నేను గోరెంటాకు తెంపుకున్నానండి. ఆ గోరెంటాకులో చాలామంది చింతపండు అవి ఇవి వేసుకుంటుంటారు కదా, నేనైతే నిమ్మకాయ గోరెంటాకే వేస్తానండి, ఇంకేం వేయను దానిలో. చలవనిస్తుంది మనుషులకి, చాలా మంచిదండి. అదేందో నాకైతే ఎప్పుడైనా కానీ గోరెంటాకు, గాజులు, పూలు ఇవన్నీ నిండుగా ఇలానే ఉండాలనిపిస్తుంది ఫ్రెండ్స్. చాలామంది అలా ఆశ ఉండకూడదు అంటారు, కానీ ఏమో నాకైతే ఉంటుంది ఫ్రెండ్స్. మీరేం తిన్నారు? ఈరోజు ఆదివారం కదా, మేమైతే కురుమూర్తి స్వామి దగ్గరికి వెళ్తున్నాము, దర్శనానికి వెళ్తున్నాము. నైట్ అక్కడనే పడుకొని మార్నింగ్ వచ్చేస్తాము ఫ్రెండ్స్. కుర్మయ్య లీలలు చాలా బాగుంటాయి. అక్కడికి వెళ్ళిన వాళ్ళ కోరికలు నెరవేరుతాయి. కురుమూర్తి రాయుడు మహబూబ్ నగర్ డిస్టిక్లో తెలుసా మీకు, అమ్మాపూర్ దగ్గర. నేను వీడియోస్ పెడుతూ ఉంటాను ఫ్రెండ్స్. మా అమ్మాయి అయితే, నా కూతురు అయితే రావడం లేదు ఫ్రెండ్స్. నా ఇద్దరు మగపిల్లలు, నేను మా ఆయన పోతున్నాం ఫ్రెండ్స్. Hi friends. అలాగే ఇది ఇదేంటో తెలుసా మీకు? మునగాకు. వాళ్ళు కొమ్మ పాడేస్తుంటే ఇప్పించుకున్నా నేను, నాటుకుంటా అని చెప్పేసి. మునగాకు కూడా మనకు హెల్త్కి ఎంతో మంచిది కదా. ఇది పప్పు చేసుకుందామని తీసుకున్నాను వాళ్ళ దగ్గర అయితే. నాకు టైం చాలా తక్కువగా ఉంది, వెళ్ళాలి మేము మధ్యాహ్నము. అన్నీ నీట్గా అయితే చేసుకొచ్చుకున్నాము, బండలు గుడుచుకున్నాము, పూజ చేసుకున్నాము, బయట పెండ నీళ్ళు కొట్టుకొని ముగ్గేసుకున్నాను. ఇంకా నేను తలస్నానం చేసుకొని పోవాలి. మా పెద్దోడు కటింగ్ చేయించుకొని అయితే పోయిండు. వాడు రాగానే ఇంకా వాళ్ళ డాడీ అయితే షాప్ పోయిండు. వాడు రాగానే అందరం కలిసి వెళ్ళిపోతాం. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతిరోజు చూడండి, బంగారు వెండి ధరలు పెడుతూ ఉంటాము. ఓకేనా? Bye friends. మీ Aruna kamsali YouTube channel. మా అరటి చెట్టు పెద్ద చెట్టు చచ్చిపోయినప్పటి నుంచి చిన్న చెట్లు ఆకులు ఉన్నాయి కదా, ఆకులు కోసుకుంటున్నానండి నేనైతే. మార్నింగ్ నేను పులిహోర చేశాను. పులిహోర మా పిల్లలందరికీ దీనిలోనే పెట్టాను, నేను కూడా దానిలోనే తిన్నానండి. తల స్నానం చేసుకోవాలి ఇప్పుడైతే, దేవుడి దగ్గరికి వెళ్ళాలి కదా. నా ఛానల్ని చూస్తూ ఉండండి, పూర్తి వీడియో చూస్తూ ఉండండి, కామెంట్ పెడుతూ ఉండండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్ చేసుకోండి. ఓకేనా? Bye friends.